వామనుడు లేదా త్రివిక్రముడు హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఐదవ అవతారము. రాక్షసరాజు bali chakravarti ప్రహ్లాదుడి యొక్క మనవడు. దేవాసుర యుద్ధంలో ఇంద్రునితో ఓడిపోయిన బలి రాక్షస గురువైన shukracharya ఉల దయవలన బ్రతికి గురూపదేశంతో విశ్వజిత్ యాగం చేసి బంగారు రథము, మహాశక్తివంతమైన ధనస్సు, అక్షయ తూణీరములు, కవచము, శంఖములు పొందుతాడు. బలగర్వితుడై ఇంద్రుని మదమణిచేందుకు రాక్షసులనందరినీ ఒకే చోట చేర్చి యుద్ధమునకు సంసిద్ధము చేసి అమరావతిపై దండెత్తుతాడు. దేవతలు బృహస్పతి వచనములు విని అమరావతి వీడి పారిపోయారు. దేవతల దుస్థితిని చూసి సురమాత అదితి తన భర్త అయిన కశ్యప బ్రహ్మను వేడుకున్నది. అంతట కశ్యపుడు అదితికి పయోభక్షణ వ్రతాన్ని ఉపదేశిస్తాడు. ఆమె ఫాల్గుణ మాసం శుక్లపక్ష పాడ్యమి నుంచి పన్నెండు రోజులు హరి సమర్పణముగా వ్రతము చేసి భర్తను చేరగా భగవదంశతో శ్రవణ నక్షత్రంతో కూడిన భాద్రపద బహుళ ద్వాదశి నాడు వామనుడు జన్మించాడు. వామనుడు పుట్టినప్పుడు శంఖ, చక్ర, గదా కమల కలిత చతుర్భుజినిగా బిసంగ వర్ణ వస్త్రాలతో మకర కుండల మండిత గండభాగుడై శ్రీ విరాజిత లోలంబు కదంబ వనమాలిగా సమస్త అలంకారాలతో నిఖిల జన మనోహరుడిగా అవతరించాడు. రూపాంతరంబున తన దివ్య రూపాన్ని ఉపసంహరించుకొని కపట వటుని వలె ఉపనయ వయస్కుండై వామన బాలకుడయ్యాడు. అతనిని చూచి జనులు ఎవరీ పొట్టి బాలుడు? శివుడా, హరియా, బ్రహ్మయా, సూర్యుడా, అగ్నియా? ఈ బ్రహ్మచారి ఎవరు అని విస్మయం చెందారు. bali chakravarti నూరో అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు వామనుడు ఆ యాగానికి వెళ్ళాడు. మూడడుగుల నేల యాచించాడు. ఆ వామనుడిని విష్ణువుగా గుర్తించిన shukracharya ఉడు bali chakravarti ని వారించాడు. వచ్చినవాడు సాక్షాత్తు విష్ణువు. నీవు అతను అడిగిన మూడడుగులు నేల ఇచ్చినచో నీ రాజ్యం హరించిపోవును అని హెచ్చరించాడు. కాని bali chakravarti అంగీకరించలేదు. ఆడిన మాట తప్పను అని అన్నాడు. దానికి తన మాటను తోసిపుచ్చిన రాజును పదభ్రష్టుని కమ్మని shukracharya ఉడు శపించాడు. అయినను bali chakravarti హరిచరణములు కడిగి త్రిపాదాధరిణం దాస్యామి అనుచు నీటిధార విరిచాడు. ఆ కలుసములో సూక్ష్మ కీటక రూపమున చేరి shukracharya ఉడు నీటిధారను ఆపబోయాడు. అప్పుడు హరి కుశాగ్రముతో కలసరంధ్రమును పొడవగా కన్ను పోగొట్టుకొని shukracharya ఉడు ఏకనేత్రుడయ్యాడు.
అప్పుడు మూడడుగుల నేలను bali వడుగుకు దానమిచ్చెను. దానధార నేల మీద పడటమే తడువుగా వామనుడింతింతై బ్రహ్మాండార్ధ సంవర్ధి అయినాడు. ఒక అడుగుతో భూమిని, రెండో అడుగుతో స్వర్గాన్ని ఆక్రమించాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావని అడిగాడు. అప్పుడు bali వినయముతో నీ మూడవ పాదమును నా శిరము మీద ఉంచమని వేడుకొనగా సమ్మతించిన హరి బలిని ఆశీర్వదించి ప్రహ్లాదునితో సుతల లోకమునకు పంపి తానే ఆ లోకమునకు ద్వారపాలకుడయ్యెను. బలినడిగి సంపాదించిన లోకములను తన సోదరుడైన ఇంద్రునికిచ్చి సంతోషపరిచాడు శ్రీహరి. ఈ విధంగా వామనుడు అదితికి పుత్రునిగా జన్మించి bali chakravarti దగ్గర నుండి మూడు అడుగుల నేల అడిగి త్రివిక్రముడై మొత్తం జగత్తునంతా రెండు అడుగులతో, మిగిలిన ఒక్క అడుగుతో bali chakravarti ని పాతాళానికి పంపించి అక్కడ రాజుని చేసి తానే స్వయంగా వరాహ రూపంలో ఆ రాజ్యానికి కాపలాగా మారాడు. ఈ వామనావతార గాథను విన్నవారు, చదివినవారు సకల శుభాలను పొందుతారు. దైవారాధన సమయంలో ఎవరైతే త్రివిక్రమ పరాక్రమాన్ని స్మరించుకుంటారో వారికి నిత్య సౌఖ్యాలు కలుగుతాయని ప్రతీతి.